జగన్మోహన్ రెడ్డి ఎంత పిరికివాడంటే ఆయనకి ఏ రకమైనటువంటి థ్రెట్ లేకపోయినప్పటికీ ప్రజాధనంతో భయంకరమైన భద్రతా వ్యవస్థ నెలకొల్పాడు. ఇప్పుడు కూడా అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయనకి 986 మంది భద్రతా సిబ్బంది ఉన్నది. వీరందరికీ జీతాలు భత్యాలు ఇచ్చేది ప్రభుత్వం, అంటే ప్రజాధనం. ఇంతమంది భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు? ఆయనకి అటువంటి ఏమన్నా థ్రెట్ ఉందా? ఎవరి నుంచి థ్రెట్ ఉంది? థ్రెట్ ఉన్నట్టుగా ఇటువంటి రిపోర్ట్లన్నా ఉన్నాయా? రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇదిగో ఈయనకి ముఖ్యమంత్రిగా ఉన్నా లేక ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈయన భద్రతకి ఈ రకమైన ముప్పు ఉన్నది, అందువల్ల ఈ స్థాయిలో ఈయనకి భద్రత కావాలి అనేటువంటి రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. మరి ఎందుకు ఈ స్థాయిలో భద్రత పెట్టుకున్నాడు? 986 మంది స్టాఫ్ ఎందుకు భద్రత కోసం? మామూలు స్టాఫ్ కాదండి వీళ్ళు. ఇందులో ఎస్ఎస్జి అని చెప్పి కొత్తగా ఈ మధ్య ఒక చట్టాన్ని చేసుకున్నాడు Jaganmohan Reddy, special security group అని. అది ఆ చట్టం 23 ఆగస్టులో అనుకుంటాను చేశాడు. దాని ప్రకారం ఎస్ఎస్జి సిబ్బందే 379 మంది. వీళ్ళు మామూలు పోలీస్ సెక్యూరిటీ కాదు, స్పెషల్లీ ట్రైన్డ్, అంటే పోలీస్ ఫోర్స్లో ఉన్నటువంటి బెస్ట్ మెన్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు. వీళ్ళకి జీతం కూడా 50% అదనం ఉంటుంది వేరే వాళ్ళకంటే. అటువంటి వాళ్ళు 379 మంది. అది కాకుండా పోలీసులు ఇతర సిబ్బంది ఉంటారు, వాళ్ళు 555 మంది. వీళ్ళు కాకుండా ఆయన లోటస్ పాండ్లో ఆయనకు ఒక పెద్ద ప్యాలెస్ ఉంది, దానికోసం సెక్యూరిటీ. ఇడుపులపాయలో ఆయనకు ఒక పెద్ద సెటప్ ఉంది, అక్కడ సెక్యూరిటీ. పులివెందులలో ఆయనకు ఒక ఇల్లు ఉంది, అక్కడ సెక్యూరిటీ. సో వీళ్ళందరికీ మళ్ళీ ఒక 55 మంది అట దానికోసం. ఏంటి పులివెందుల, ఇడుపులపాయ, వీళ్ళందరికీ ఎవరికీ కూడా 70,000 నుంచి 1,00,000 రూపాయలకి తక్కువ ఉన్నది జీతం. అది కాకుండా 934 మంది ఓన్లీ తాడేపల్లిలో ఆయన కోసం ఉన్నారు. ఇమాజిన్ చేయండి, దేశంలో మరే ముఖ్యమంత్రికి ఈ సెక్యూరిటీ లేదు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు, అయినా కూడా ఇదే సెక్యూరిటీని ప్రస్తుతానికి మెయింటైన్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇంతవరకు ఆ చట్టాలు ఏమీ మారవలేదు కదా. ఈ AP special security group act ఎందుకు తీసుకొచ్చాడు అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఉంది. ఎందుకున్నది? ఆయనకి సెక్యూరిటీ థ్రెట్ ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అసెస్మెంట్ చేసింది, ఎప్పుడో చేసింది 2004లోనే. అప్పటి నుంచి కూడా ఆయనకి నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ నుంచి కమాండర్స్ని ఇచ్చారు, Z+ category కూడా ఇచ్చారు ఆయనకి. దాన్ని ఎప్పటికప్పుడు మళ్ళీ రివ్యూ చేస్తారు. రివ్యూ చేసి ఈయనకి ఇంకా ఈయన భద్రతకు ముప్పు ఉన్నదా అని చెప్పి అంచనా వేసి దాని ప్రకారం సెక్యూరిటీని ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తుంటారు, ఇంతమంది అవసరమా కాదా అని. అప్పటికీ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి ఆ థ్రెట్ ఉన్నది. భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం జరగటం, ఆ స్థాయిలో బాంబు దాడి జరగటం అనేది మొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి విషయంలో జరిగింది ఆ స్థాయిలో. అందుకనే ఆయనకి ఆ భారీగా అంత సెక్యూరిటీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి థ్రెట్ లేదు. అందువల్ల అధికారంలో ఉన్నప్పుడు ఆయన పిలిచి అడిగాట పోలీస్ అధికారుల్ని. అందులో ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉన్నారు కదా, ఏంటి ఆయన ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నాడు, ముఖ్యమంత్రిని సంతోషపెట్టడానికి రెడీగా ఉన్నాడు ఎప్పటికప్పుడు. ఎందుకు చంద్రబాబు నాయుడికి అంత సెక్యూరిటీ, నాకు లేకపోవడం ఏంటి? కాబట్టి ఈయన కూడా ఎన్ఎస్జీ కమాండోస్ ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాశారు. రాస్తే కేంద్ర ప్రభుత్వం థ్రెట్ అసెస్మెంట్ చేసి ఈయనకి అంత సెక్యూరిటీ థ్రెట్ ఏమీ లేదు, అంత అవసరం లేదు, స్థానిక పోలీసుల చేత మీరు సెక్యూరిటీ పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అందుకోసం అని చెప్పి నాకు అదే స్థాయిలో మరి ఆ బ్లాక్ కమాండోస్ ఉంటారు కదా, ఆ స్థాయిలో అట్లా ఉండాలి కాస్ట్యూమ్స్ వేసుకొని అని అడిగితే అప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనేటువంటి ఆలోచన చేశారు. చేసి ఆ మేరకు ఒక చట్టాన్ని చేశారు. ఆ చట్టం ప్రకారం ఏంటి, ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యుల్ని కాపాడడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ వ్యవస్థ ఉండాలి అని ఆ చట్టంలో ఉంది. దాని ప్రకారం నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ 379 మందిని ప్రత్యేకంగా ఎంపిక చేసుకున్నారు దానికోసం. అందులో వాళ్ళకి అన్ని రకాల అధికారాలు ఇచ్చారు. ఏంటి, ముఖ్యమంత్రి దగ్గరికి ఎవరైనా తోసుకుంటూ వచ్చినా ఆయన ప్రాణానికి ప్రమాదం ఉందని భావించినా కాల్ చేయొచ్చు ఎవరినైనా. కాల్ చేస్తే వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి కూడా వీల్లేదని చెప్పి ఆ చట్టంలో ఉంది. ఈ చట్టాన్ని ప్రధానమంత్రి కోసం చేసినటువంటి ఏ చట్టం అయితే ఉందో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని ఉంటుంది ప్రధానమంత్రికి. ప్రధానమంత్రి రక్షణ కోసం ఏ చట్టం అయితే చేశారో కేంద్రంలో ఆ చట్టాన్ని యథాతథంగా కాపీ కొట్టారు ఇక్కడ. అక్కడ ప్రైమ్ మినిస్టర్ బదులుగా ఇక్కడ ముఖ్యమంత్రి పేరు పెట్టుకున్నారు. అక్కడ అపోజిషన్ లీడర్ కూడా అదే రకమైన సెక్యూరిటీ కల్పించాలని ఆ చట్టంలో ఉంది. వేరేజ్ ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ చట్టంలో ఏం చేశాడు, అపోజిషన్ లీడర్ పేరు తీసేశాడు. ఓన్లీ ముఖ్యమంత్రికి ఆయన కుటుంబానికి మాత్రమే ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ప్రొటెక్షన్ ఉండాలి అని చెప్పి రాసుకున్నాడు. ఇప్పుడు ఆయన మరి ముఖ్యమంత్రి కాదు, కనీసం ప్రతిపక్ష నేత కూడా కాదనుకోండి, ఎమ్మెల్యే. కాబట్టి వెంటనే ఇది తీసేయాలి ఇప్పుడు ఇవన్నీ కూడా. మరి ఆ కార్యక్రమాలు కొత్త ప్రభుత్వం ఎప్పుడు చేస్తుందో తెలియదు. కానీ ఈలోగా మాత్రం ఆ సెక్యూరిటీ అంతా కూడా కంటిన్యూ అవుతోంది. తర్వాత చాలామంది చూసుంటారు, చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఉన్నా కూడా ఆయన డొక్కు టాటా కార్లో వేసుకుని తిరుగుతుండేవాడు ఎప్పుడు, ఈ మధ్య వరకు కూడా. మొన్న సీఎం అయిన తర్వాత అనుకుంటాను ఆయన ఫార్చ్యూనర్లో వెళ్ళమన్నారు. అవి కూడా కొత్తవి కాదు, పాతవే. కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి బుల్లెట్ ప్రూఫ్ ల్యాండ్ క్రూజర్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్ కార్లు, ఆ కార్లు ఉన్నాయి. ఈయన భద్రత కోసం ఈనాడు వాడు వేసిన లెక్క ప్రకారం ఏడాదికి 296 కోట్ల రూపాయలు అవుతుంది. కానీ నా అంచనా ప్రకారం ఇది 400 కోట్ల రూపాయలకి ఎక్కువే అవుతుంది. వీళ్ళు చాలా కన్జర్వేటివ్గా 50,000 జీతం వేశారు. యాక్చువల్గా 1,00,000 రూపాయలకి పైనే ఉంటుంది ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ కూడా. దీంతోపాటు అదనంగా చాలా ఖర్చులు ఉంటాయి. ఏంటంటే స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ కాకుండా ఆయన రక్షణ కోసం అని చెప్పి ట్రాఫిక్ విధుల్లో ఉంటారు. ఎప్పుడైనా బయటకు వస్తే ఒకవేళ బాంబ్ స్క్వాడ్స్ ఉంటాయి, యాంటీ నక్సల్ స్క్వాడ్స్ ఉంటాయి, చెక్ పోస్టులు ఉంటాయి. ఆ చెక్ పోస్టులు ఇతర బాధ్యతలో ఉండేవాళ్లే 555 మంది ఉంటారట జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళితే, ముఖ్యమంత్రిగా ఉండగా మొన్నటి వరకు. గుంటూరు జిల్లా నుంచి ఎస్పీ ర్యాంక్ అధికారితో పాటు ఏపీఎస్పీ బెటాలియన్స్ నుంచి ఇద్దరు డిఎస్పీ స్థాయి అధికారులు ఎప్పుడు విధుల్లో ఉంటారు ఆయన బయటకు వెళితే. బయటకు వస్తే చాలు తాడేపల్లి నుంచి. సో ఈ స్థాయిలో భద్రత పెట్టుకొని నడిపించాడు. ఎందుకంటే నేను ప్రత్యేకమైన వ్యక్తిని, నేను సామాన్యుడిని కాదు అని చెప్పి ఆయన ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు అపోజిషన్లో ఉండగా కూడా అదే మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మరి కొత్త ప్రభుత్వం కనీసం ఇప్పటికైనా ఈయన భద్రత మీద అసెస్మెంట్ చేసి ఇంత ఖర్చు అవసరమా, అసలు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనేది అవసరమా, గతంలో ఏ విధంగానైతే ముఖ్యమంత్రి సెక్యూరిటీ ఉందో, ఇతర ఎవరికైనా ప్రమాదం ఉంటే వాళ్ళకి సెక్యూరిటీ కల్పించారో అదే స్థాయిలో ఎందుకు కల్పించకూడదు అనే దాని మీద రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు.